నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం అమ్మవారికి నేను ఇవాళ తులసిమాల అయితే వేస్తున్నానండి. మనం తులసి పత్రి కోసుకుందాము. అలానే ఇప్పుడు దేవీ నవరాత్రులు కదండి, ప్రతి గుడికాడ కూడా ఈ అరటిపళ్ళు వేస్ట్గా పారేస్తూ ఉంటారు. నేను ఇలాంటి అరటిపళ్ళు మీకు దొరికితే ఏం చెయ్యాలి వీడియో అయితే చేస్తానండి. అయితే ముందుగా మనం తులసి కోసుకుని అమ్మవారి పూజ అయితే చేసేసుకుని తర్వాత వీటి పని అయితే చూస్తాను. ఎందుకంటే నేను అమ్మవారికి భోజనం వండి పెట్టే వరకు కూడా నేను ఇంకే పని చేసుకోనండి. పూజ అయిపోయాక నైవేద్యం సమర్పించి ఆ తర్వాత ఇలాంటి పనులు అయితే చేస్తాను. ఈ అరటి పళ్ళని ఎన్ని రకాలుగా వాడచ్చో ఇదివరకు కూడా చాలా వీడియోలో చేశానండి. అయితే మన తోటలో ఇవాళ నేను మా అమ్మవారి కోసం, మన అమ్మవారి కోసం ఏ పువ్వులు కోస్తున్నాను, ఏమేం పత్తిర్లు కోస్తున్నాను ఈ వీడియోలో చూపిస్తూ వారికి పూజ అయితే చేసేసుకుందాము, వచ్చేయండి. అలానే అమ్మవారిని నేను ఎలా చేసుకున్నాను అన్నదే టైలర్ ఛానల్లో పెట్టానండి, చూడండి. మీరు బాగుంది అనుకుంటే లైక్ చేయండి. కొన్ని కొన్ని మీకు వివరాలు కూడా చెప్పాను. అయితే ప్రతిరోజు వీడియో మాత్రం అమ్మవారిది ఒక షార్ట్ అయితే పెడతానండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో నా జ్ఞాపకాలు భద్రపరచుకోవటానికి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మన తోటల్లోని, మన బుజ్జి తోటల్లోని పువ్వులన్నీ కూడా కోసుకుని చూసారా, ఈ పువ్వులు ఆకాశానికి వెళ్తాయండి. చాలా జాగ్రత్తగా కోసుకోవాలి, కానీ మనకి చాలా బాగా మంచిగా పువ్వులైతే ప్రతిరోజు ఇస్తుందండి. కానీ పట్టుకుంటే మాత్రం ఇరిగిపోతుంది కొమ్మ. కానీ మన ఇంటి నిండా పువ్వులైతే ఉంటాయండి. మన ఇంటి ముందు కూడా ఉంది చెట్టు. అలానే ఇది ఒక 20 లీటర్ల మన డబ్బా అండి. ఆ డబ్బాలో కూడా ఎంత చక్కగా పెంచుకోవచ్చు అనటానికి ఈ చెట్టు ఉదాహరణ అండి. నేను 3 లీటర్ల మంచి నూనె క్యాన్లో కిచెన్ వేస్ట్ వేసి కుండీలు అయితే పెట్టాను. అందుకే ఇది ఎంత బాగా పూస్తుంది. అయితే ఈ చెట్లకి కూడా అరటిపళ్ళు వేస్తే చక్కగా మనకి పువ్వులైతే పూస్తాయండి. అరటిపళ్ళుకి పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి. ఇవి చూసారా ఎంత బాగున్నాయో కదా, చూడటానికి భలే ఉన్నాయి. మనం కుంకుమ పూజకి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. కానీ కొయ్యనండి, మన తోటలో చాలా ఉన్నాయి కదా. 2 లీటర్ల మంచి నూనె డబ్బా అండి. ఇగో ఏర్లు ఇలాగ వచ్చేసినాయండి కిందకే. కొంచెమే ఉంది మట్టి, అసలు ఏమి మట్టి లేదండి ఇందులో. కోతంత ఉందంటే కొంచెమే ఉంది మట్టి. కానీ ఈ తులసి చూసారా ఎంత బాగా పెరిగిందో.
ఇలా మన తోటలోని తులసి ఉపయోగించుకుంటే మంచిగా ఇలా పూజకి పనికొస్తుంది. మన తోటంతా కూడా ఒక వైబ్రేషన్లా ఈ చెట్టు ఈ స్మెల్ మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇలా నేను శనివారం శనివారం నేను పత్తిర్లు కోసుకుని వెంకన్న బాబుకి నేను మాలైతే కడతానండి. చూడండి, మన ఇవన్నీ కూడా చిగుర్లు అయితే వస్తాయి. దీనికి కూడా మనం ఒక్క అరటి పండు, మనం చిన్న ఒక్క అరటి పండుని కప్పెడితే సరిపోతుంది. ఇందులో కూడా మనకి రుద్రాక్ష అయితే ఉందండి. అదేనండి, దీన్ని మరి ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు కదా, బొగడ బంతి పువ్వు. అలానే కృష్ణయ్య దగ్గర ఉన్న తులసి చూసారా ఎంత బాగుందో. దీన్ని కూడా మనం కట్ చేసుకుంటే మనకి మనీ పెరుగుతుంది. చూసారా, కొన్ని పొగాకు కాడలు వేసానండి, చక్కగా పెరిగింది. మనం ఏదో ఒకటి పోషకాలు ఇంత చిన్న సైజులో ఇస్తేనే మనకి బాగా పూస్తాయండి. అయితే ఇలాగే పెరగటం వల్లండి చెట్టు పెద్దదవుతుంది. అలా కాకుండా మనం ఇలా కట్ చేసుకోవటం వలన మనీ కొమ్మలు వచ్చి గుబురుగా అందంగా పెరుగుతుందండి. కృష్ణయ్య నీ తులసి కోసుకుని నేను పూజ అయితే చేసుకుంటున్నాను ఇవాళ. కృష్ణయ్యకి తులసి అంటే ఇష్టం కదండి, అంతే తులసి వనం అయితే నేను కృష్ణయ్య చుట్టూరు అమర్చుకున్నాను. ఇలా మనకి ఇది ఇప్పుడు గుబురుగా వస్తుంది. ఒక అరటి పండుని దీంట్లో కూడా నేను కప్పేస్తానండి. అయితే పూజ తర్వాత చేస్తానండి నేను, ఇవి ఇప్పుడు మాత్రం చేయను. మన తోటలో ఎంత తులసి చూసారా ఎంత బాగుందో. వామ్మో కృష్ణయ్య, ఈ తులసి అంతా తీసేస్తున్నానయ్యా. కంపోస్ట్లు ఇస్తాను, మనీ బాగా పెరుగుతుంది. ఓకేనయ్యా, చాలండి. ఎంత చక్కగా ఎంత ఫ్రెష్గా ఉంది కదా. ఈ పరిమళం పోకుండానే మనం మాల కట్టుకుని వేసుకుంటే అబ్బా ఏమి అదృష్టం మా బుజ్జి తోట నాకు ఇచ్చినందుకు హ్యాపీ అండి. అలానే ఈ చెట్లు చూసారా, ఈ ముద్ద కరివేరు, ఇవి కూడా మన కోసమే పూసినాయండి. ఎంత చక్కగా పూస్తున్నాయి కదా, ఒక్కొక్కటి గులాబీ పువ్వుల్లాగా ఉన్నాయండి. పువ్వు గులాబీలాగా ఉన్నాయండి, చూసారా ఎంత చక్కగా పూస్తున్నాయో.
ఇక్కడ కూడా డబ్బాలో తులసి ఉంది. మనం ఈ తులసిని కూడా తీసుకుందాము. ఇది ఇలా ఈ ఆకుని, ఈ చిగురిని తులసి దళం అంటారండి. 3 ఆకులు, 2 ఆకులతో ఉన్నదాన్ని తులసి దళం అంటారు. తులసి దళంతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారి కూడా ఇవాళ నేను శుక్రవారం అండి, శుక్రవారం వేస్తున్నాను. అమ్మవారికి కూడా తులసి అంటే చాలా ఇష్టము. అలానే మన ఇంట్లో ఈ తులసి వాసనకే మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. చెప్పాను కదా మీకు, ఎప్పుడు కూడా ఇల్లంతా మంచి వాసనతో ఉండాలని. అలానే మనం తోటలో కూడా ఇలాగే ఉండాలని నేను తులసి అయితే ఎక్కువ పెంచడం జరిగింది. మన తోటలో ఎంత అందమైన పువ్వులు చక్కగా పూసి మన పూజకు ఉపయోగపడినాయి అంటే మనకి ఇంకేం కావాలండి, మన కష్టమంతా తీరిపోయినట్టే. ఎంత కష్టమో మొక్కలు పెంచటం అంటున్నారు, నిజమేనండి. కానీ ఆ కష్టంలోనే ఇంత ఆనందం ఉంది కదా. ఈ ఆనందమే మనకి ఎంతో విలువైందండి. మనకి శారీరక శ్రమ కూడా మన బాడీకి కావాలి. ఇలా చేయటం వలన పుణ్యం పురుషార్థం రెండు వస్తాయి కదా. ఇదేనండి నా ఆలోచన. అందుకే మీకు పదే పదే వివరంగా చెప్తూ ఉంటాను. మీకు ఏమీ అనుకోకండి. ఇలా చేసుకోవటం వలన మనకి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. మానసికంగా కూడా మనం చాలా స్ట్రాంగ్గా ఉంటామండి. అలానే శారీరకంగా కూడా మనం బలమవుతాము ఇలా చేసుకోవటం వలన. మీకు మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే నేల గోరింత పువ్వులు కూడా మనం కొన్ని కోసుకుందామండి. అలానే మరి ఇవి కూడా కొన్ని కోసుకుందాము అమ్మవారికి అలంకరించటానికి. మన తోటలో ఇన్ని రకాల పువ్వులు, ఇంకా చెప్పాలంటే పువ్వులైతే చాలా తక్కువండి. ఇంకా పువ్వులు మనకి పూసే సమయం ఇక వస్తుంది. శీతగాలి తిరిగితేనే కానీ మన తోటలో పువ్వులు కొన్ని రావండి. అయితే మనకి ఇంకా పెరట్లో ఉన్నాయి కొన్ని పువ్వులు, కోసుకుందాము. పెరట్లో కూడా తులసి ఉందండి, కోద్దాము. ఇదిగోనండి, ఇవైతే నేను ఇప్పుడు దేవీ పూజకి ఇవి కోసుకున్నాను. మరి పూజ అయిపోయాక ఈ అరటి పళ్ళు ఎలా ఉపయోగించవచ్చో వీడియోలో చెప్తానండి. ఇంత మంచి పరిమళంతో గుమగుమలాడిపోతూ ఉందండి తులసి. చక్కగా మనం మాలైతే కడదాము. చూశారు కదండి, మనం పూజ చేసుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ తర్వాత ఈ అరటిపళ్ళు సంగతి చూస్తానండి. మన ఇంటి ముందు ఉన్న పారిజాత చెట్టు అండి. పువ్వులు చూసారా ఎలా ఉన్నాయో, కింద అన్ని రాళ్ళు ఉన్నాయో చూడండి. మనం పారిజాత పువ్వులు ఎప్పుడూ కూడా రాళ్ళనివే పెట్టాలి కదా. చాలా బాగా అయితే పువ్వులు అయితే పూస్తాయండి ఈ రోజులకి. చూసారా ఇంటి ముందు ఎంత అందంగా మళ్ళీ పువ్వుల్లాగా రాలి ఉన్నాయో చూడండి.
మా ఇంటి ముందు కల్పవృక్షం అండి, చూసారా ఇలా ఉంది మన పసుపు తోట. మన ఇంటి ముందు దేవతావృక్షం ఎలా ఉంటే ఆ ఆనందమే వేరు కదండి. సాయంకాలం కరెక్ట్గా 7 గంటల నుంచి మంచి పువ్వులైతే పూస్తుంది, మంచి వాసన అయితే వస్తుందండి. ఇదంతా కూడా పరిమళంతో నిండిపోతుంది. ఎంత అందమైన ఎంత సువాసన వచ్చే చెట్టు నేను ఇదివరకు కూడా మన పాతింట్లో వేశానండి. ఇల్లు కట్టేటప్పుడు చాలా కష్టపడ్డాము దాన్ని ఉంచాలని, కానీ అవ్వలేదు. మనీ తర్వాత వేశానండి, ఇల్లు అయిపోయాక వేసా. ఎన్ని పూలు వచ్చాయి చూసారా, ఇంకా చాలా వస్తాయండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. రోజు మనకు ఒక బుట్ట పూలైతే అవుతాయి ఇక్కడ. ప్రతిరోజు నాకు ఇదొక పని. ఒక్కొక్కసారి అబ్బబ్బా ఏరలేకపోతున్నాను అనిపిస్తుంది, అన్ని పూలు వస్తాయండి. మనకే పూజకి చాలా మంచి ఉపయోగాలు. ఇలాంటి దేవతావృక్షం మన ఇంటి ముందు ఉండటం మన అదృష్టం కదా. చూసారా ఎన్ని పూలు వచ్చాయో కదండి. మన ఇంటి ముందు కోసుకున్న పారిజాత పువ్వులు, అలానే మన పెరట్లో ఉన్న కొన్ని పువ్వులు, తర్వాత మన బుజ్జి తోటలు అవి బుజ్జి తోటలో ప్రత్యేకంగా కోసిన తులసి పత్రి. ఇదిగోనండి అమ్మవారు తులసి మాలల్లో ఎలా ఉందో మీకు చూపిస్తాను. నిన్నటి వీడియో కూడా నేను టైలర్ ఛానల్లో పెట్టానండి. అమ్మవారిని తులసి మాలల్ని ఇలా అమర్చుకున్నాను చూసారా. మన బుజ్జి తోటలో పూసిన పువ్వులు పత్తిర్లు ఇలా అమర్చానండి. అమ్మవారు మీరు కూడా చూస్తారని వీడియోలో నేను చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంకాలం తలస్నానం చేసి నేను అమ్మవారికి అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకుని అమ్మవారిని ఈ 10 రోజులు కూడా ఇలా కొలుస్తానండి. అయితే మీరు కూడా చూసి తరిస్తారని ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం, సాయంకాలం ఉదయం పలహారాలు పెట్టి నైవేద్యంగా ఇలా నేను అమ్మవారిని 9 రోజులు అంటే 10వ రోజు వరకు, దశమి రోజు వరకు ఇలా పూజ అయితే చేసుకుంటానండి. మన తోటలోని పసుపు పువ్వులు ఇలా అలంకరించుకున్నాను చూసారా. ఇక్కడ పారిజాతి పువ్వులండి. అమ్మవారికి పూజించటానికి ఆలోచిస్తూ ఉంటాను, ఎందుకంటే పారిజాతి పువ్వులు ప్రతిరోజు ఓడిపోతూ ఉంటాయి కదండి. అవి తీసేటప్పుడు అమ్మవారు కదలకుండా ఉండాలి. వినాయకుడికి కానీ అమ్మవారికి కానీ ఇలా నేను పారిజాతి పువ్వుల్ని మాత్రం అవి తీయటానికి కదులుతూ ఉంటాయండి, మనం కదపకూడదు కదా. అందుకే పారిజాత పువ్వుల్ని నేను ఇలా నీటిలో వేసుకుని అమ్మ ముందు అలంకరించుకుంటాను. ఇలా పీట మీద, ఈ పీట మీద కూడా ప్రతిరోజు మనం శుభ్రం చేసుకుంటాం కాబట్టి ఇక్కడ పూజకి నేను ఆ పువ్వుల్ని చాలా జాగ్రత్తగా అమ్మ కదలకుండా ఇవన్నీ తీసి మరుసటి రోజు ఏ రోజు పువ్వులు ఆ రోజు అలంకరించుకుంటా. మీకు బాగుందా? అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ కలగాలని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేనే స్వయంగా అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. వరలక్ష్మి పూజకి కూడా ఇదే రకంగా నేను అలంకరించుకుంటాను. నాకు అమ్మ పక్కనే ఉన్నట్టు, అమ్మకి నేను సేవ చేసుకున్నట్టు నాకు భావనగా ఇలా నాకు అనుభూతి చాలా బాగుంటుందండి. మరి అమ్మవారు ఎలాగుందో మీ కామెంట్ రూపంగా నాకు తెలియజేయండి. మా దేవుడి గది చాలా చిన్నదండి. ఒక దంపతులు కూర్చుని పూజ చేసుకుంటానికి ఏదో అలా సరిపోతుంది. అమ్మవారిని నేను ఇంత చక్కగా అలంకరించాను. ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. అమ్మవారి దేవుడి గది తలుపండి ఇది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన తోటలోని పూలు అమ్మవారికి అలంకరించుకుని నేను ఇలా తలలో ముడుచుకున్నానండి. ఎలా ఉందో మీ కామెంట్లో తెలియజేయండి. బాయ్ చిట్టు తల్లులు.